2 లక్షల రుణమాఫీ వెంటనే! 2 లక్షల రుణమాఫీ వెంటనే!
ముఖ్యంగా ఈరోజు ఏదైతే జైనథ్ మండలం యొక్క ఈ చుట్టుపక్కల గ్రామాల రైతులు బేషరతుగా రుణమాఫీ చేయాలని మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇక్కడ నేషనల్ హైవే మీద ధర్నా చేస్తే వాళ్ళకు సంఘీభావంగా భారతీయ రాష్ట్ర సమితి తరఫున మద్దతు తెలపడానికి వచ్చాము. ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఏదైతే రుణమాఫీ చేసిందో, ఈ రుణమాఫీని మరి తొందరగా చేయాలని చెప్పేసి మరి ఇప్పుడు ఏవో గారు గిన వీళ్ళంతా చెప్పిండ్రు, ఒక వారం రోజులు గడువు అడిగిండ్రు. మరి ఆ గడువు వరకు ఆగి దాని తర్వాత కూడా మరి బేషరతుగా రుణమాఫీ రైతులందరికీ, పాస్బుక్లు ఉన్న రైతులందరికీ మాఫీ చేయకపోతే జైనథ్ మండలంలోని రైతులందరూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే గతం లోపట 2 లక్షల రుణమాఫీ అందరికీ వేస్తాని ఎటువంటి ఇది లేకుండా, ఎటువంటి కండిషన్స్ లేకుండా, మరి ఆ రోజు ఎన్నికల ముందు ఎటువంటి కండిషన్ లేకుండా ఎన్నికల్లో ఓట్లు అడిగిండు. ఎలక్షన్లు అయిన తర్వాత డిసెంబర్ 9న సోనియా గాంధీ పుట్టినరోజున చేస్తా అని చెప్పిండు. మళ్ళీ తర్వాత ఆగస్టు 15న చేస్తా అని చెప్పిండు. మరి ఆగస్టు 15 తేదీ లోపల మూడు విడతలుగా 1 లక్ష రూపాయలు ఒకసారి, 1,50,000 ఒకసారి, 2 లక్షలు ఒకవారు అని చెప్పేసి ఎందరో మంది రైతులకు, సుమారు 60% మంది రైతులకు ఈరోజు మరి రుణమాఫీ కాలేదు. అదేవిధంగా ఏదైతే రైతు భరోసా నిధులు ఉండో, రైతు బంధు ఇస్తుండే మరి కేసీఆర్ ప్రభుత్వం, మరి దాన్ని కూడా ఆపేసి రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి రైతుల యొక్క అభిప్రాయాలను సేకరణ చేసి ఇంతవరకు కూడా ఆ రైతు భరోసా నిధులను విడుదల చేయలేదు. అదేవిధంగా రైతు కూలీలకు 12,000 ఇస్తా అని చెప్పిండు. మరి రైతు కూలీలకు కూడా 12,000 ఇవ్వకుండా మరి దాన్ని కూడా మోసం చేస్తున్నారు. కాబట్టి మరి వెంటనే ప్రభుత్వం దిగవచ్చి బేషరతుగా రుణమాఫీ చేసి రైతు భరోసా నిధులను విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ చేయకపోతే మా జిల్లా అధ్యక్షులు జోగురామన్న గారి నాయకత్వంలో మరి ఈ జైనథ్ మండలంలోనే కాకుండా ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఎక్కడెక్కడ మరి ప్రభుత్వం యొక్క కార్యక్రమాల్ని స్తంభింపజేస్తాం. అదేవిధంగా మరి ఈ సంఘీభావం సందర్భంగా మేము రైతులను ఏమైతే కోరుతున్నామో, ఈ వారం రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు రుణమాఫీ చేసే వరకు, అదేవిధంగా రైతు భరోసా నిధులు విడుదల చేసే వరకు చేయకపోతే గ్రామాలలో కూడా కాంగ్రెస్ నాయకులను కానీ, కాంగ్రెస్ ప్రతినిధులను కానీ ఎవ్వలను కూడా గ్రామాల్లో రానివ్వద్దని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే మనం ఫ్లెక్సీలు పెడదాం, ఎప్పుడైతే రుణమాఫీ చేయరో, అదేవిధంగా రైతు భరోసా నిధులను విడుదల చేయరో, అంతవరకు కూడా ఏ కాంగ్రెస్ నాయకుడు కానీ మా గ్రామాల్లో తిరగద్దు. ఎన్నికల్లో ఏదైతే రుణమాఫీ చేస్తారని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిందో దాన్ని తప్పకుండా బేషరతుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ చేయాలా? చెయ్యకపోతే రుణమాఫీ చేసే వరకు కూడా మేము గ్రామాల్లో పడ్డ ఏ కాంగ్రెస్ నాయకులను రానియం. చిన్న లీడర్ నుంచి పెద్ద లీడర్ వరకు వాళ్ళు రుణమాఫీ చేసిన తర్వాతనే మా గ్రామాలలో అడుగు పెట్టాలని కోరుతున్నాం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.